హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. వేసవిలో మిమ్మల్ని కూల్‌గాఉంచే చల్లని పానీయాలు ఇవి తాగితే ఆరోగ్యంతో పాటు అందం రెట్టింపు. మండే ఎండల్లో జనాలు శీతల పానీయాలు తాగి కాస్త ఉపశమనం పొందుతూ ఉంటారు. అయితే ఆరోగ్యానికి హాని తలపెట్టే రసాయనాలు కలిపిన కూల్ డ్రింక్స్ తాగే బదులు ఈ క్రింది సహజ పానీయాలు తాగారంటే ఆనందంతో పాటు ఆరోగ్యం కూడా మీ సొంతం. వాటిని ఎలా తయారు చేస్తారంటే, వేసవి మొదలైంది. ఉదయం పది గంటల నుంచే మండే ఎండలకు మాడు పగులుతుంది. ఎండలు వేడిని భరించలేక జనాలు ఉపశమనం కోసం శీతల పానీయాల వైపు మొగ్గు చూపుతున్నారు. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోవడానికి రకరకాల కూల్ డ్రింక్స్ను తాగుతున్నారు. కూల్ డ్రింక్స్ తాగితే మనకి చల్లగా ఉంటుంది, కానీ దానిలో ఉండే రసాయనాలు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. కానీ ఈ క్రింది పానీయాలు తాగితే శరీరాన్ని చల్లబరచడమే కాకుండా సూర్యుని వేడికి గాయపడ్డ చర్మానికి చికిత్స చేస్తుంది. కాబట్టి ఏ శీతల పానీయాలు శరీరాన్ని చల్లబరుస్తాయో ఇక్కడ మనం చూద్దాం. వేసవి కాలంలో చాలా ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది మరియు ఎండ దెబ్బ తగిలే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఎండలో తిరగకుండా ఇంటి పట్టునే ఉండాలి. అత్యవసరమైతే తప్ప మనం రోడ్లపైకి రాకూడదు. అయితే ఇలా వచ్చినా సరే నారింజ అల్లం జ్యూసు తాగినట్లయితే మన శరీరానికి మరియు ప్రకాశవంతమైన చర్మం కోసం నారింజ అల్లం జ్యూస్ తాగవచ్చు. ఈ పానీయాన్ని క్రమం తప్పకుండా తాగడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. నారింజలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది చర్మాన్ని యూవీ కిరణాల నుంచి రక్షిస్తుంది. ఈ అల్లం శోథ నిరోధక లక్షణాలను కలిగి ఉంటుంది. రక్త ప్రసరణను పెంచుతుంది, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే అల్లం నారింజ ఎంతో మేలు చేస్తుంది మన శరీరానికి, మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అలాగే మనకి ఎంతో ఇష్టమైన పుచ్చకాయ మరియు పుదీనా జ్యూస్. వేసవిలో ప్రతి చోట లభించే పండ్లలో పుచ్చకాయ ఒకటి. ఇది మనం చూడంగానే తినేయాలనిపిస్తుంది. ఇది హైడ్రేటింగ్ మాత్రమే కాకుండా ఇందులో విటమిన్లు ఏ, సి, లైకోపిన్లు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఈ పండు రసం చర్మాన్ని రక్షించడంలో సహాయపడుతుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఇవి చర్మపు మంట, మొటిమలను తగ్గించడంలో సహాయపడతాయి. అయితే చాలామంది పుచ్చకాయలు తింటారు, వాటిలోని గింజలను ఊసేస్తారు. కాకపోతే వాటిని గింజల్ని సేకరించుకొని వాడుకున్నట్లయితే దానిలో ఉండే మంచి పుష్కలమైన విటమిన్స్ లభిస్తాయి. అలాగే పైనాపిల్ అల్లం జ్యూస్. పైనాపిల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది కొల్లాజెన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. ఇందులో ఉండే బ్రోమెలైన్ అనే ఎంజైమ్ చర్మ నిర్మాణాన్ని మెరుగుపరుస్తుంది. అల్లంలో ఉండే పోషకాలు చర్మాన్ని కాంతివంతం చేస్తాయి. అల్లం మనం వంటల్లో కూడా ఎంతో ఉపయోగించుకోవడం ద్వారా మన శరీరం ఎంతో హాయిగాను మరియు అనారోగ్యాల నుంచి కాపాడుకోవడానికి అల్లం కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం నిమ్మ పుదీనా జ్యూస్. సిట్రస్ పండు అయిన నిమ్మకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. నిమ్మ పుదీనా రసాన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల చర్మంలో అనేక మార్పులు వస్తాయి. నిమ్మకాయ ముఖం కాంతిని పెంచే గుణం కూడా ఉంటుంది. పుదీనాలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఇవి మొటిమలను తగ్గించి చర్మాన్ని ప్రకాశవంతంగా మారుస్తాయి. మనం నిమ్మకాయని ఎక్కువ వంటల్లో ఉపయోగిస్తాం మరియు ప్రతి ఒక్క ఫంక్షన్లోనూ నిమ్మకాయ లేనిదే మనకి మటన్ కర్రీ తినలేము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓం నమః శివాయని కామెంట్ చేయండి.